ప్రతి బీజేపీ జనసేన కూట ఒకటేళ్లకు కదిలిపోయింది. అదే ఇండియాలోనే వాళ్ళు అసలుకు ఎక్కడ ప్రతిపక్షమే లేకుండా చేసిన కార్యకర్తకు, ప్రతి కార్యకర్తకు నా పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే కసితో పనిచేసి పార్టీని ఈ స్థాయికి తీసుకొచ్చి ఇది పెట్టిన ఇదికి మనకు మూడోసారి ముఖ్యంగా హ్యాట్రిక్ చేసి నరేంద్ర మోడీ గారు మూడోసారి.
భారత్ మాతాకి, భారత్
గట్టిగా సౌండ్ రాలేదు.
భారత్ మాతాకి.
జై.
ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎన్డీఏ కూటమికి సంబంధించిన టీడీపీ కావచ్చు, బీజేపీ, జనసేన కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎన్డీఏ కూటమిలో ఎన్నడూ లేని విధంగా మన జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు సీట్లు కైవసం చేసుకున్నాం. ముఖ్యంగా ఏమంటే వాళ్ళు why not one seventy five అన్నారు, why not one sixty two మనం ఎన్నడూ లేని విధంగా మనకు ఎన్డీఏ కూటమిలో మెజార్టీ ఇచ్చి గెలిపించి వైసీపీ పార్టీని పంగనామాలు లాగా పదకొండు సీట్లే ఇచ్చి మన ఎన్డీఏ కూటమి నూట అరవై రెండు సీట్లకు పరిమితమై అరవై నాలుగు అరవై నాలుగు సీట్లు గెలుచుకుని, అదేవిధంగా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడవసారి ముచ్చటగా ఈరోజు సాయంత్రం ఏడు పదహైదు నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా నాయకులకు, కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, మన ఎన్డీఏ కూటమిలో గెలుపొందిన వారికి అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఇంతటితో నేను ఈ సభను ముగిస్తున్నాను.